హాయ్ అండి, ఒక సిస్టర్ అయితే అడుగుతున్నారు, అక్క నేను బయటకు వెళ్ళి నేర్చుకుంటున్నాను కానీ నాకేమీ అర్థం కావట్లేదు అక్క, యూట్యూబ్లో చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు, ఏది ఫాలో అవ్వాలో అర్థం కావట్లేదని ఒక సిస్టర్ అయితే అడుగుతున్నారండి. సో ఇక్కడ నేను మీకు చెప్పేది ఏంటంటే, మీరు బయట వెళ్ళి నేర్చుకున్నా అలాగే యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా ఏదో ఒక మెథడ్ అనేది ఫాలో అవ్వండి. ఇప్పుడు నా ఛానల్లో మీరు చూసి మీకు అర్థమైతే నా ఛానలే ఫాలో అవ్వండి, లేదు మీరు బయట వాళ్ళ ఛానల్ చూసి బాగా అర్థమవుతుందంటే వాళ్ళ ఛానలే ఫాలో అవ్వండి. లేదు షాప్లో వాళ్ళు చెప్పే విధానం జస్ట్ లూజ్ బట్టి కానీ నడుము లూజ్ బట్టి కానీ వాళ్ళు చెప్తున్నారంటే మీరు అదే మెథడ్ని యూట్యూబ్లో కూడా ఫాలో అవ్వండి. అప్పుడు మీరు మంచిగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఇలా బ్లౌజ్ పీస్ని తీసేసుకొని ఇప్పుడు వీడియోలో నేను చూపించే విధంగా ఫోల్డింగ్ వేయండి. ఇలా చూడండి, ఓపెన్స్ వచ్చేసి మనకి ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపుకు ఉండాలన్నమాట. అయితే ఇది నేను రివర్స్ వేసుకున్నానండి, ఎందుకంటే మార్కింగ్స్ క్లియర్గా కనిపించాలని. చూడండి, ఇటువైపు అంచులు రెండు కూడా సరిగ్గా లేవన్నమాట. ఫస్ట్ సైజుగా కట్ చేసుకోండి. తర్వాత వన్ అండ్ హాఫ్ ఇంచు ఈ విధంగా ఖర్చు కోసం విడిచిపెట్టుకోవాలి, ఎందుకంటే ఈ కింద మనకి ఇది సాదా బ్లౌజ్ కదా, ఇక్కడ హెమ్మింగ్ వస్తుందన్నమాట. ఇక్కడ మనం పట్టి తిరగేయట్లేదండి, ఈ విధంగా మనం ఫోల్డింగ్ వేసి హెమ్మింగ్ వేసేయచ్చు. తర్వాత కొలత బ్లౌజ్ అయితే తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోండి. ఫోల్డింగ్ వేసుకొని చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వెనకాల డాట్స్ ఉంటాయి కదా, ఇక్కడ వరకు ఈ విధంగా కొంచెం లాగి పట్టుకోండి బ్లౌజ్ని. అప్పుడు బ్లౌజ్ పొడవు అనేది మీకు తెలుస్తుంది. ఇక్కడ బ్లౌజ్ పొడవు మీకు ఎంత వస్తే దానికి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని ఇక్కడ మార్కింగ్ అయితే వేయండి. అదే మార్కింగ్ని ఇటువైపు కూడా వేయండి. ఇక్కడ పదమూడున్నర వచ్చిందండి. అయితే హాఫ్ ఇంచు బ్లౌజ్ పొడవు పెంచమన్నారు కాబట్టి నేను పద్నాలుగు ఇంచులు వేశాను. ఖర్చు కోసం హాఫ్ ఇంచు, మొత్తము పద్నాలుగున్నరకి వేశాను. ఓకేనా? మీ బ్లౌజ్ పొడవు ఎంత వస్తే అంత వేసుకోండి. తర్వాత బ్లౌజ్ని తీసేసుకొని ఈ విధంగా హుక్స్ని కాజాని ఈ విధంగా పెట్టేసుకుంటే మనకు ఒక ఫోల్డింగ్ అయితే వస్తుంది. ఓకేనా? తర్వాత దీన్నే ఇంకొక ఫోల్డింగ్ ఈ విధంగా చేసుకోండి. అప్పుడు మీకు ఈజీగా నడుము లూజ్లో నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగు, వెనకాల డాట్స్ కోసము వన్ ఇంచ్ మార్కింగ్ వేయండి. అలాగే ఏ సైజ్ బ్లౌజ్కైనా రెండు ఇంచులు ఖర్చు కోసం విడిచిపెట్టుకోండి. ఓకేనా? ఇంతవరకు మనం నడుము లూజ్ అయితే మార్కింగ్ వేసుకున్నాము. మన బ్లౌజ్ అంతా కూడా నడుము లూజ్ ప్రకారంగానే ఉంటుందండి. ఇప్పుడు మనము ఫుల్ షోల్డరు ఏ సైజ్ వరకు ఎంత పెట్టుకోవాలని మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్తాను. కొలత బ్లౌజ్ తీసేసుకొని కాజా పట్టి వదిలేసి అక్కడి నుంచి ఈ విధంగా నడుము లూజ్ని అయితే చెక్ చేయండి. ఇరవై తొమ్మిది ఇంచీలు అనమాట. అంటే నడుము లూజు ఇరవై తొమ్మిది ఇంచీలు అంటే చిన్న సైజ్ బ్లౌజ్ అండి. చిన్న సైజ్ వారికి మనము ఫుల్ షోల్డరు ఐదు ఇంచులు వేసుకోవాలి. అలాగే చంక డౌన్ వచ్చేసి ఐదున్నర వేస్తున్నాను. ఇక్కడ ఐదు వేసాం కదా, ఇక్కడ కూడా మనం ఐదు ఇంచులే వేసుకోవాలి, ఎందుకంటే లైన్ వచ్చేసి క్రాస్గా వెళ్లకుండా స్ట్రైట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మనకి నడుము లూజ్ వచ్చేసి ముప్పై కంటే తక్కువ ఉంది కదండి, దానికోసమే ఐదు ఇంచులు వేసుకోవాలి. ముప్పై దాటింది అంటే ఐదున్నర అనేది వేయాలి. తర్వాత చంక దగ్గర ఈ కార్నర్లో వచ్చేసి ఒకటి పావు ఇంచులే వేసుకోవాలి.
అదే బాగా సన్నగా ఉన్నారంటే వన్ ఇంచ్ వేసుకోవచ్చండి. ఇంకా పెద్ద సైజ్ అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మూడు మార్కింగ్లు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ ఫస్ట్ మార్కింగ్ దగ్గరికి ఈ విధంగా చెక్ చేయండి. ఇక్కడ నాకైతే ఏడు పావించులు వచ్చింది. దీంట్లో వన్ ఇంచు కలుపుకుంటే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇక్కడ ఎనిమిది పావించులు వేసాను నేను. ఓకేనా? మీకు ఎంతైనా రానివ్వండి, చిన్న సైజ్ అయితే వన్ ఇంచ్ మాత్రమే వేసుకోండి. అదే పెద్ద సైజ్ అనుకోండి ఒకటి పావించులు వేసుకోండి. ఓకేనా? ఇదే అండి సింపుల్ మెథడ్ అనమాట. నడుము లూజులో నాలుగో భాగం ఎంత అయితే వస్తుందో పెద్ద సైజు వరకు అయితే ఒకటి పావించులు వేసుకోవాలి. చిన్న సైజ్ అయితే ఒక ఇంచు వేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అయితే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం వేసిన మార్కింగు అంటే చంక రౌండ్ అయితే వేసుకున్నాం కదా, ఈ కొలత బ్లౌజ్లోంచి చెక్ చేయాలి మనము. వాళ్ళు ఇచ్చిన కొలత బ్లౌజ్లో ఈ చంక రౌండు మనం వేసిన చంక రౌండు కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయా లేదా అని. చూడండి, ఈ పైన మనకి కుట్టు ఉంటుంది కదా, ఆ పైన కుట్టు దగ్గర నుంచి ఇక్కడ ఈ చంక దగ్గర కుట్టు ఉంటుందండి. ఫస్ట్ కుట్టు వరకు నాకైతే ఏడున్నర వచ్చింది. పైన ఖర్చు కోసము వదిలేసి హాఫ్ ఇంచు ఈ గీత కింద నుంచి ఈ విధంగా చెక్ చేయండి. చూడండి, కరెక్ట్గా నాకు ఏడున్నర అయితే వచ్చేసింది. చిన్న సైజు వరకు ఐదున్నర చంక డౌన్ వేసుకున్నాం కదా, మనకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఒకవేళ అవ్వలేదనుకోండి, ఈ చంక డౌన్ అనేది ఒక పావించు కిందకి జరిపేసి ఈ లైన్ కూడా మీరు కిందకి జరుపుకుంటే సెట్ అయిపోతుంది. ఓకేనా? ఈ విధంగా అయితే వేసుకోండి. తర్వాత ఇక్కడ నెక్ దగ్గర చిన్న సైజు కాబట్టి నేను రెండించులు వేసుకుంటున్నానండి. తర్వాత మనకి కింద వైపు అంటే మనకి బ్యాక్ సైడ్ నెక్ వెడల్పు ఉంటుంది కదా, దాన్ని బ్లౌజ్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఇలా చూసుకోండి. ఈ నెక్ దగ్గర అంటే మన వెనకాల నెక్ వెడల్పు అనేది ఎంత ఉంది అనుకోని ఇక్కడ ఇక్కడ ఈ కింద లైన్ పైన పెట్టేసుకొని ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ వేయండి. అలాగే ఒక హాఫ్ ఇంచు మన ఖర్చు కోసము విడిచిపెట్టుకోండి. ఓకేనా? ఇలా వేసాము. పైన నెక్ కోసము రెండించులు వేసాము కదా, ఇక్కడ వచ్చేసి రెండున్నర వేసుకోండి. ఓకేనా? ఈ సైజ్ వరకు రెండున్నర సరిపోతుందండి. మరి ఎక్కువ వేసామంటే డీప్ అనేది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఏంటంటే పైన మనం రెండించులు వేస్తే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే కలపాలి. బాగా నెక్ కొంచెం డీప్గా కావాలి అనుకునే వాళ్ళకి మాత్రమే ఒక ముప్పావు ఇంచు వన్ ఇంచు దాకా వేసుకోవాలి. అది మనం కస్టమర్ని అడిగి మరీ వేయాలండి, మన ఇష్టానికే వేయకూడదు. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేసేసాక మనమైతే హ్యాండ్ కట్ చేసుకోవాలండి. అంటే ఈ బ్లౌజ్ పీస్లో ఒక సైడ్ వచ్చేసి అంటే ఒక చివర మనము బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, ఇంకొక చివర వచ్చేసి హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోల్డింగ్ మీద ఉండేదానికి ఇంకొక ఫోల్డింగ్ ఇలా వేయండి. ఇక్కడ రెండించులు గ్యాప్ విడిచిపెట్టేసేయండి, ఎందుకంటే మనకి జాయింట్ వస్తుందన్నమాట. అంటే ఒక హ్యాండ్కి ఒకవైపు జాయింట్ అనేది వస్తుంది. ఈ కింద వైపున మనకి సమానంగా ఉండదు కాబట్టి ఈ విధంగా కట్ చేసి పీసుని తీసేయండి. తర్వాత మనం ఇందాక వేసుకున్నాం కదా నడుము పట్టీకి వన్ అండ్ హాఫ్ ఇంచు అంటే హెమ్మింగ్ వస్తుందని, ఇక్కడ హ్యాండ్ కూడా అదేలాగా వేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ కూడా మనకి హెమ్మింగ్ అయితే వస్తుంది. తర్వాత కొలత బ్లౌజ్ తీసేసుకొని హ్యాండ్ ఈ విధంగా పెట్టుకోండి, సమానంగా ఇలా వేసేయండి. హ్యాండ్ లూజ్ మార్కింగ్ వేయండి. తర్వాత చూడండి, నేను ఇప్పుడు వీడియోలో చూపించే విధంగా ఇలా వేసేసుకొని హ్యాండ్ పొడవు, తర్వాత చంక దగ్గర ఈ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ వేయండి, దానికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వేయండి ఖర్చు కోసము, పైకి మార్కింగ్ వేసుకోండి.
ఓకేనండి, సింపుల్ అనమాట. ఈ విధంగా మీరు హ్యాండ్ అంటే బ్లౌజ్ యొక్క హ్యాండ్ కట్ చేసుకుంటే సింపుల్గా ఉంటుంది. తర్వాత మనకి చంక లూజ్ ఇందాక ఎంత వేసుకున్నామో బాడీ పార్ట్కి ఏడున్నర కదా, ఇక్కడ కూడా ఏడున్నర అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ చిన్న సైజు కాబట్టి ఒకటిన్నర తీసుకోండి, పెద్ద సైజు అయితే రెండు ఇంచుల వరకు తీసుకోవాలి. ఇలా మార్కింగ్ అయితే వేసేయండి క్రాస్గా. మీకు హ్యాండ్ కరువు మంచిగా తిరగాలంటే ఈ రెండు మార్కింగ్ని ఇలా మధ్యలోకి టేప్ని ఫోల్డింగ్ చేసి ఒక మార్కింగ్ వేయండి. ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగ్. ఓకేనా, ఇలా వేశారు కదా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఫస్ట్ మార్కింగ్కి ఒక పాయింట్ పైకి వేయండి. ఓకేనా, ఇక్కడ అనమాట చూపిస్తున్నాను కదా, ఈ సెంటర్లో వదిలేసి మళ్ళీ ఇక్కడ ఒక పాయింట్ కిందకి వేయండి. ఓకేనా, ఇలా వేసుకొని ఇలా స్కేల్ ఉంటే తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, ఒక పాయింట్ పైకి వేసాం కదా, దాన్ని టచ్ అవుతూ ఇలా వెళ్ళాలన్నమాట. తర్వాత ఈ స్కేల్ని ఇలాగే పెట్టేసుకొని ఇటువైపుకి తిప్పుకోండి. ఇలా తిప్పేసుకొని మీరు మళ్ళీ ఇదే విధంగా చూసారా, మనకి కింద వైపు వేసాం కదా మార్కింగు, దానికి టచ్ అవుతూ అయ్యి వచ్చిందనమాట. సో ఈ విధంగా మీరు సింపుల్గా హ్యాండ్ అయితే కట్ చేసుకోవచ్చండి. ఓకేనా, మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఇవంతా అవసరం లేదు, కాకపోతే కొత్తలో అయితే మీరు ఇలాగే కట్ చేయండి, బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ హ్యాండ్కి జాయింట్ ఎలా వేయాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇలా పెద్ద పెద్ద పీసులు ఉన్నాయి కదా అని వేస్ట్ చేయకూడదండి. మనకి ఇంత పెద్ద పీసులు అయితే అవసరం లేదు, చిన్న జాయింట్ పడుతుంది కాబట్టి ఈ చివరిలో ఉన్న ఈ పీస్ అయితే మనకి సరిపోతుంది. చూడండి, ఈ హ్యాండ్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఎంత చిన్న జాయింట్ వస్తుందో ఇలా చెక్ చేసుకోండి. తర్వాత ఎక్స్ట్రా పీస్ని కింద పెట్టేసి హ్యాండ్ని దీనిపైన పెట్టి మనకి కరెక్ట్గా హ్యాండ్ షేప్ ఎలా అయితే ఉందో అలా కట్ చేసుకోవాలి పీస్ని. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. మనం ఇలా జాయింట్ వేసాక మనకి ఎక్స్ట్రాలో ఏమైనా ఉంటే మొత్తం కూడా సైజుగా కట్ చేసుకోవాలి. తర్వాత చూడండి, మనం జాయింట్ ఏ వైపు వస్తుందో ఆ వైపు లోతు తీయకూడదండి. మనకి జాయింట్ రాని వైపు మనము ఒక సైడ్ వచ్చేసి ఇలా లోతు అయితే తీసుకోవాలి. మనం హ్యాండ్ ఏ షేప్లో అయితే కట్ చేసామో అదే షేప్లో మనకి రావాలన్నమాట లోతు అనేది. తర్వాత ఫ్రంట్ పార్ట్ కటింగ్ కోసము చూడండి, ఈ ఓపెన్స్ వచ్చేసి మన వైపుకు ఉండాలి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇలా క్రాస్గా వేయండి. క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా మొత్తం ఈ విధంగా వేసుకున్నాక ఇక్కడ చూడండి, మీకు కొంచెం దగ్గరగా చూపిస్తాను మీకు అర్థం అవ్వాలని. ఇలా మనం వేసుకున్నాక ఇక్కడ మనము హెమ్మింగ్ కోసం విడిచిపెట్టాం కదా క్లాత్ ఒకటిన్నర ఇంచు, దీన్ని వదిలేసి ఈ మార్కింగ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచు పైకి తీసుకోండి. ఓకేనా, ఈ విధంగా మనము లైనింగ్కి అయితే హాఫ్ ఇంచు వదిలేస్తాం కదా, ఆ హాఫ్ ఇంచును కలుపుకొని కింద నుంచి రెండు ఇంచులు తీసుకుంటాము. ఇక్కడ మనము వన్ అండ్ హాఫ్ ఇంచు విడిచిపెట్టాం కాబట్టి ఈ లైన్ నుంచి ఒకటిన్నర ఇంచు మాత్రమే ఫోల్డింగ్ అనేది చెయ్యాలి. ఇలా ఫోల్డింగ్ వేసేసాక ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలా చుట్టూ కూడా మార్కింగ్ అనేది వేసుకోవాలి.
ఇలా మొత్తం మార్కింగ్ వేసాక ఈ కార్నర్లో కూడా ఈ విధంగా మార్కింగ్ వేసేసాకనే బ్యాక్ పార్ట్ అయితే తీసేయండి. తర్వాత ఇక్కడ చంక దగ్గర మీకు ముడతలు రాకూడదు అంటే ఈ విధంగా మనకి మార్కింగ్ అయితే వేసుకున్నాక చూడండి, ఈ వేసిన మార్కింగ్ కంటే హాఫ్ ఇంచు లోపలికి మార్కింగ్ వేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేయండి. చూడండి, ఇలా వేసాం కదా. ఇక్కడ నుంచి ఇప్పుడు మనము మళ్ళీ మనము ఒకటి పావు ఇంచులు అనేది తీసుకోవాలి. మళ్ళీ ఈ స్కేల్ని ఈ విధంగా పెట్టేసుకొని మీరు ఇక్కడ రౌండ్ ఇచ్చేసారంటే చక్కగా మీకు ఇక్కడ లోతు అనేది వచ్చేస్తుందండి, ముడతలు అయితే అస్సలు రావు. తర్వాత ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ వేస్తున్నానండి, వెడల్పు వచ్చేసి రెండున్నరకి వేసుకోండి. ఓకేనా? ఇలా వేసాక మళ్ళీ చెక్ చేద్దాము మ్యాచ్ అవుతుందా లేదా అని. అంటే కొలత బ్లౌజ్లోంచి మనం చెక్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఈ విధంగా ఆరు ఇంచులు అయితే వేయండి, చిన్న సైజ్ అయితే ఐదున్నర నుంచి ఆరు ఇంచుల వరకు వేసుకోండి. తర్వాత చూడండి, ఇలా బ్లౌజ్ తీసేసుకొని ఇలా ఉక్స్ ఉంటుంది కదా, ఈ ఉక్స్ పట్టి వైపున ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ అంటే మనం వేసిన మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ విడిచిపెట్టండి, ఖర్చు కోసం విడిచిపెట్టేసి ఈ విధంగా చెక్ చేయండి. కొలత బ్లౌజ్లోంచి ఇలా చెక్ చేశారంటే మీకు అర్థమవుతుంది. సో కరెక్ట్గా వచ్చింది నాకు. నేను ఒక పావించ్ అంతా క్లాత్ అయితే ముందుకి అంటే మార్కింగ్ వేస్తున్నాను ముందుకి, ఎందుకంటే మనకి ఖర్చు కావాలి కాబట్టి. తర్వాత మనకి ఇక్కడ చూసారా క్రాస్ బెల్ట్ కుట్టు కనిపిస్తుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్ వేసి అక్కడి నుంచి ఒకటిన్నర ఇంచు కిందకి వేయండి. ఇలా టేప్తో చెక్ చేసుకొని ఒకటిన్నర ఇంచు వేసుకోండి ఇలా ఎక్స్ట్రాగా, ఎందుకంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కావాలి మనకి ఖర్చు కోసము. ఇలా సెంటర్లో డాట్స్ పడతాం, అక్కడ ఒక హాఫ్ ఇంచు. ఇక్కడ చూసారా మనకి క్రాస్ బెల్ట్ జాయింట్ దగ్గర హాఫ్ ఇంచు, మొత్తము ఒకటిన్నర ఇంచు, ఏ సైజ్ అయినా సరే ఒకటిన్నర ఇంచు ఎక్స్ట్రాగా తీసుకోవాలి. కొలత బ్లౌజ్ ఈ విధంగా పట్టేసుకొని ఇక్కడ క్రాస్ బెల్ట్ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు నుంచి ఇక్కడ పైన మనకి చంక దగ్గర కుట్టు ఇలా పెట్టేసుకోండి. పైన హాఫ్ ఇంచు వదిలేసి ఈ కుట్టు దగ్గర ఒక మార్కింగు, అలాగే ఒక హాఫ్ ఇంచు కిందకి మార్కింగ్ వేసుకోండి, సైడ్ జాయింట్ వైపు అనమాట అది. సో అలా అయిపోయినాక మళ్ళీ ఇది ఇలాగే పెట్టేసుకొని ఇలా ఫ్రంట్ వైపు చూడండి, ఇక్కడ క్రాస్ బెల్ట్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇలా ఒక ఫోల్డింగ్ పైన ఇలాగ పట్టేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర ఇలా పట్టుకోండి, పైన ఖర్చు విడిచిపెట్టేసి ఈ విధంగా పట్టుకొని చెక్ చేయండి. మరీ గట్టిగా లాగొద్దు, నార్మల్గా ఈ విధంగా లాగి ఇక్కడ కుట్టు ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడికి ఒక మార్కింగు, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ వేయండి. సో చూసారా, మనము వన్ అండ్ హాఫ్ ఇంచు తగ్గించాం కదా బ్యాక్ పార్ట్ కంటే, అది సరిపోయిందనమాట. ఇక్కడ నుంచి రెండున్నర తీసుకోండి ఏ సైజు వరకు అయినా. ఇక్కడ డాట్స్ కోసము రెండించులే తీసుకున్నానండి, ఇది చిన్న సైజు కాబట్టి. కొంచెం పెద్ద సైజు అయితే రెండున్నర రెండు ముప్పావు వరకు కూడా డాట్స్ కోసం వెడల్పు అనేది తీసుకోవాలి. ఈ చివర ముప్పావు ఇంచు ఎక్స్ట్రాగా తీసుకొని ఈ విధంగా క్రాస్గా మార్కింగ్ అయితే వేయండి. పెద్ద సైజు అయితే వన్ ఇంచు తీసుకోండి, చిన్న సైజు కాబట్టి ముప్పావు ఇంచే తీసుకున్నాను.
ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసాక ఇక్కడ కింద వైపున మనం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడైతే ఈ విధంగా టాకాలు అనేవి వేసుకోండి. ఇక్కడ ఈ రెండో డాట్స్ కోసము ఈ విధంగా ఫోల్డింగ్ వేయండి. సెంటర్కి పైన ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఇలా సెంటర్కి ఫోల్డింగ్ వేసేసి ఇక్కడ ఒక చిట్కా అనేది వేయండి. ఇలా వేసుకున్నాక ఇక్కడ మూడో చిట్కా కూడా ఈ సెంటర్లో కాకుండా పక్కకి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసి ఇక్కడ ఒక చిట్కా వేయండి. తర్వాత ఇక్కడ మెయిన్ డాట్స్ వచ్చేసి కింద వైపు నుంచి రెండున్నరకి తీసుకోండి. ఇక్కడ నుంచి కూడా అదే రెండున్నర అనేది తీసుకోవాలి రెండో వైపు. ఈ రెండింటికి మధ్యలో గ్యాప్ ఎంత వచ్చింది, రెండు పావు ఇంచులు వచ్చింది. సో అదే రెండు పావు ఇంచులు ఇలా ఎదురుగా పెట్టేసుకొని ఇలా మార్కింగ్ వేసుకోండి. సో అంతేనండి, సింపుల్గా అయితే మనకి ఈ మెయిన్ డాట్స్ అనేవి ఈ విధంగా వేసుకోవచ్చు. కప్పు అయితే మంచిగా కుదురుతుంది అన్నమాట ఇలా వేస్తే. తర్వాత కింద షేప్ బెల్ట్ కోసము ఈ విధంగా మిగిలిన క్లాత్ తీసేసుకోండి. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ ఎంత వెడల్పు అయితే ఉందో అంతే వెడల్పుతో ఉండాలి ఈ క్లాత్ అనేది. తర్వాత చూడండి, ఇక్కడ మీకు చెప్తాను, ఇటు మనకి ఉక్స్ పట్టి కాజాపట్టి వైపు మూడున్నర దగ్గరికి మార్కింగ్ వేయండి, చిన్న సైజు కాబట్టి. ఈ సెంటర్లో వచ్చేసి రెండున్నర తీసుకోండి, ఓకేనా. చిన్న సైజు కాబట్టి రెండున్నర, ఇక్కడ మూడున్నర, ఇక్కడ రెండున్నర. ఈ చివరిలో వచ్చేసరికి బ్యాక్ పార్ట్ తీసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా సమానంగా రెండు ఒకే చోటకు పెట్టేసుకొని టేప్తో ఈ విధంగా చెక్ చేయండి. ఎంత వచ్చింది, రెండు ఇంచులు వచ్చింది, ఓకేనా. రెండు ఇంచులు అంటే మనకి కింద పైన ఖర్చుల కోసం ఒక వన్ ఇంచు కలుపుకొని మూడు ఇంచులకి మనకి సైడ్ జాయింట్ వైపున ఈ విధంగా మార్కింగ్ వేసుకోండి. సో అంతేనండి. మీకు front part back part joint చేసినప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకూడదంటే ఈ విధంగా చెక్ చేసుకొని మీరు ఈ క్రాస్ బెల్ట్లు అనేది కట్ చేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. తర్వాత క్రాస్ పీసులు అయితే తీసుకోవాలండి మెడపట్టి కోసము. ఈ విధంగా సైజుగా కట్ చేసుకోండి ముందు పీస్ని. తర్వాత ఈ స్కేల్ అంత వెడల్పుతో ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఎలా అయితే మార్కింగ్ వేసానో ఈ విధంగా వేసుకొని కట్ చేసుకోవాలి. సో ఇదండి ఇవాళ వీడియో అయితే. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.